Hello friends, welcome to my channel. ఈరోజు కొల్లేరు, ఆసియాలోనే అతిపెద్ద మంచినీటి సరస్సైన కొల్లేరు గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు కొల్లేరు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, కొల్లేరు ఏ విధంగా కాలుష్యానికి గురవుతుంది, ఇక్కడ ప్రజల జీవన విధానాలు ఏ విధంగా ఉన్నాయన్నది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల పరిధిలో చిత్తడి నేలల్లో సుమారు 1,20,000 ఎకరాల్లో ఈ కొల్లేరు విస్తరించి ఉంది. అరుదైన పక్షులు, చేపజాతులు కొల్లేరుకు ఆవాసంగా ఉన్నాయి. దీని పరిధిలో 122 లంక గ్రామాలు, 3 లక్షల మంది ప్రజలు నివసిస్తున్నారు. కొల్లేరులోకి బుడమేరు, తమ్మిలేరు, రామిలేరు, గుండేరు అలా చిన్న పెద్ద వాగుల ద్వారా నీరు కొల్లేరులోకి చేరుతుంది. కొల్లేరు మొత్తం పూడికలతో నిండిపోయింది. వరదలతో వచ్చే మట్టి, గుర్రపు డెక్క, కిక్కిరిస వంటి వాటి మూలంగా కొల్లేరు పూడుకుపోతుంది. 1900 సంవత్సరం నాటి నుండి సముద్ర మట్టానికి దిగువన ఉన్న కొల్లేరు ఇప్పుడు ఎగువకు వచ్చింది. అసలు కొల్లేరు వ్యవసాయం నుంచి ఆక్వా వైపు ఎందుకు మారింది తెలుసుకుందాం. ఒకప్పుడు కొల్లేరు అంతా వ్యవసాయంతో సందడిగా ఉండేది. కొల్లేరులో 1969 తుఫాను తర్వాత పరిస్థితి పూర్తిగా మారింది. కాలుష్యం ముంపులో వ్యవసాయం సాగని పరిస్థితి ఏర్పడింది. అప్పటి ముఖ్యమంత్రి 1976లో జలగం వెంకట్రావు ప్రభుత్వం జీవో నెంబర్ 118 ద్వారా చేపల చెరువులను సాగు చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. అలా ఉమ్మడి పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలో 136 సొసైటీలను ఏర్పాటు చేసి చేపల చెరువులు తవ్వుకోవడానికి శ్రీకారం చుట్టారు. అదే అదునుగా జీరాయితీ భూములు, డీఫామ్ పట్టా భూముల్లో కూడా చెరువులు తవ్వడం మొదలుపెట్టారు. 1990 సంవత్సరం వచ్చే నాటికి కొల్లేరు రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. ఇతర ప్రాంతాల నుంచి వచ్చే పెట్టుబడిదారులు ఇక్కడ చేపల చెరువులు తవ్వడానికి మరింత ప్రోత్సహించారు. విపరీతంగా కొల్లేరు ఆక్రమణలకు గురైంది.
పెద్ద పెద్ద చెరువులు తవ్వడం మొదలుపెట్టారు. దీంతో కొల్లేరు ప్రజలకు ఆదాయం కూడా కనపడింది. 1999లో చంద్రబాబు ప్రభుత్వం జీవో నెంబర్ 120 విడుదల చేసింది. ఆక్రమణలు తొలగించాలని నిర్ణయించారు. అయితే దాన్ని అమలు చేసింది మాత్రం 2006లో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఆ జీవోని పటిష్టంగా అమలు చేశారు. 2012వ సంవత్సరంలో కొల్లేరును ఎకో సెన్సిటివ్ జోన్గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కొల్లేరు ప్రకృతి అందాలకు మరియు అరుదైన వలస పక్షులకు ఆవాసంగా ఉంది. సరస్సు మధ్యలో ఎన్నో లంకలు కూడా ఉన్నాయి. రకరకాల చేపలు, పక్షులకు ఇక్కడ నిలయంగా ఉంది. ఇతర దేశాల నుంచి వలస వచ్చే పక్షుల్లో ముఖ్యంగా పరజ, పురాజమ, నూలుగుపిట్ట, సైబీరియా నుంచి సైతం ఇక్కడికి అనేక రకాల పక్షులు వలస వస్తూ ఉంటాయి. విదేశీ పక్షులను చూడడానికి ఇక్కడ అనేక పక్షి సంరక్షణ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. పర్యాటకులు వచ్చి చూడడానికి కూడా ఇక్కడ అనేక సౌకర్యాలను కల్పిస్తున్నారు. అయితే ఇక్కడ దురదృష్టం ఏంటంటే విదేశీ పక్షులు వచ్చే అవకాశం ఉన్నా ఇక్కడ కొల్లేరు మొత్తం కాలుష్యం అయిపోయిందని విదేశీ నివేదికలు కూడా వెల్లడిస్తున్నాయి. 4 సంవత్సరాల క్రితం నెదర్లాండ్కు చెందిన జూలుల్యాండ్ యూనివర్సిటీ కొల్లేరు జలాలను పరీక్షించి 14 రకాల రసాయనాలను గుర్తించింది. అలాగే ఇక్కడ నీటిని పరీక్షించిన Water and Environment Technology Research Centre Bhimavaram వారు ఇక్కడ నీటిలో 3% బదులు 12% ఉప్పు శాతం ఉన్నట్లు గుర్తించారు. అంతరిస్తున్న చేపలు. కొల్లేరులో రాను రాను కాలుష్యం పెరగడంతో కొరమేను, ఇంగిలాయి, బొమ్మిడాయి, మట్టగిడస వంటి నల్లజాతి చేపలు అంతరించిపోతున్నాయి. కొల్లేరులో చేరుతున్న వ్యర్థాలు. కొల్లేరులో ఏటా 17,000 టన్నుల వ్యర్థాలు చేరుతున్నట్టు జియోగ్రాఫికల్ రీసెర్చ్ సర్వే అంచనాలు. పొలాల నుండి ఎరువులు, పురుగు మందులు సహా మిల్క్, షుగర్ ఫ్యాక్టరీలు, రైస్, పేపర్ మిల్లులు ఇలా 36 రకాల ఫ్యాక్టరీల నుంచి వ్యర్థాలు కొల్లేరులో చేరుతున్నాయి.
ఫ్యాక్టరీల నుంచి మెర్క్యూరీ, ఆర్సెనిక్, కాడ్మియం, అల్యూమినియం వంటి మోతాదుకు మించి కొల్లేరులో ఉన్నట్టు ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్లు గుర్తించారు. ఈ నీటిని తాగిన, ఈ నీటిలో పెరిగిన చేపలు తిన్న మనుషుల యొక్క నాడీ వ్యవస్థ, కిడ్నీలతో ప్రమాదంలో ఉన్నట్టు గుర్తించారు. ఇవి క్యాన్సర్ కూడా దారితీస్తాయి అని ప్రముఖ డాక్టర్లు చెప్తున్నారు. కొల్లేరులో రకరకాల పక్షి జాతులను చూడడానికి దేశ విదేశాల నుంచి యాత్రికులు వస్తూ ఉంటారు. వీరి అవసరాల కోసం గవర్నమెంట్, ప్రైవేట్ భాగస్వామ్యంలో ఇక్కడ రిసార్ట్స్ను కూడా ఏర్పాటు చేశారు. ఏలూరుకు 15 కిలోమీటర్ల దూరంలోని గుడివాక లంక గ్రామం దగ్గర ఈ హరిత రిసార్ట్స్ని అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చే పర్యాటకుల కోసం ఈ రిసార్ట్స్ వారి అవసరాలను తీరుస్తున్నాయి. కొల్లేరులో ఎక్కడ చూసినా కిక్కిరస, జమ్ము వంటి మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. కొల్లేరు ఎంతో జీవ వైవిధ్యం కలిగిన సరస్సు. కొల్లేరు సరస్సు యొక్క గణనీయంగా భూభాగం చేపల ట్యాంకులుగా మారడం గుర్తించారు. కొల్లేరు యొక్క సహజ అందాన్ని కోల్పోయే పరిస్థితికి చేరుకుంది. 1967వ సంవత్సరంలో 8.4 కిలోమీటర్లు విస్తరించి ఉన్న చెరువులు 2004 సంవత్సరానికి వచ్చేసరికి 99.7 కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్నాయి. అదేవిధంగా కొంతమంది రాజకీయ నాయకులు, బడా వ్యాపారులు కొల్లేరులో అక్రమంగా చేపల చెరువులను తవ్వించి లక్షలు ఆర్జిస్తూ ఆ పెట్టుబడులను ఇతర నగరాల్లో పెడుతున్నారు. కొల్లేరుకి ఇవి కాకుండా చికెన్ వేస్ట్ కూడా వేల టన్నుల్లో వచ్చి చేరుతుంది. ఈ కొల్లేరు చుట్టూ చేపలను పండించే రైతులు కోళ్ల వ్యర్థాలను వేసి చేపలను పెంచుతున్నట్టు గుర్తించారు. ప్రతి ఏటా దాదాపు 12,000 టన్నుల కోళ్ల వ్యర్థాలు ఈ కొల్లేరులోకి వస్తున్నట్టు అంచనా. హైదరాబాద్, విజయవాడ వంటి పెద్ద నగరాల నుంచి చికెన్ వేస్ట్ను సేకరించి కొల్లేరులో విచ్చలవిడిగా చేపలకు వేసి పెంచుతున్నారు. ఎకరాకు 3 లక్షల వరకు మేత ఖర్చులు మిగులుతాయని, చేపలు త్వరగా ఎదుగుతాయని, బరువు పెరుగుతాయి అన్న ఉద్దేశంతో ఈ విధంగా చికెన్ వేస్ట్ను వాడుతున్నారు.
ప్రభుత్వ శాఖల యొక్క పనితీరు ఇక్కడ సమన్వయ లోపం సరిగా పనిచేయడం లేదని పూర్తిగా అర్థమవుతుంది. కోళ్ల వ్యర్థాలు ఇన్ని వ్యవస్థలను కళ్ళుగప్పి కొల్లేరులోకి ఎలా చేరుతాయి? ప్రధాన రహదారుల పక్కనే నిత్యం కోళ్ల వ్యర్థాలను వేసి చెరువులను పెంచుతున్నారు. అధికారులు కూడా చూసి చూడనట్టు లంచాలు మరిగి ఈ వ్యవస్థకి మరింత ఊపిరిపోస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు అన్ని శాఖలు సమన్వయం చేసి కొల్లేరుని కాపాడి మంచి ప్రకృతికి నిలయమైన ఈ కొల్లేరును కాపాడాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.